జై శ్రీరామ్. ఈ నెల ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం గోకవరం సీఎండి ప్రాంగణంలో భారీ బహిరంగ సభ నిర్వహించి భారతీయ జనతా పార్టీలో చేరుతున్న విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారికి శుభాకాంక్షలు. మీ రామసేన సభ్యులు. అనకాపల్లి జిల్లా వడ్డాది గ్రామంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శత వార్షికోత్సవం. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శత వార్షికోత్సవం సందర్భంగా బుచ్చియ్యపేట మండలం వడ్డాది గ్రామంలో వర్రి రాము చేత జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో కమ్యూనిస్టు పార్టీ సిపిఐ అనకాపల్లి జిల్లా కార్యవర్గ సభ్యుడు రెడ్డిపల్లి అప్పలరాజు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం, కార్మికుల హక్కుల కోసం నిరంతర పోరాటం చేసే party communist party communist party పేదవారి పార్టీని అని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో రావాడ వరహాలు, వరి సూరిబాబు, రావాడ రాము, కొండబాబు, దాసరి రాము, గనివాడ రాము మరియు కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు మోతమాంబ కళాసి సంఘం పాల్గొన్నారు.
కమ్యూనిస్టు పార్టీ మరి వంద సంవత్సరాల్లోకి ఈ నేటితో అడుగు పెడతా ఉన్న శుభ సందర్భంలో మరి వడ్డాది గ్రామం మరి బుచ్చిపేట మండలంలోని మరి మన జెండా ఆవిష్కరణ కార్యక్రమం మన సీనియర్ నాయకులు మరి సి కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్త అయిన రాము గారి చేత జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టబోతున్నాం. ముందుగా మనం కమ్యూనిస్టు పార్టీకి ముందు మనం మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టే ముందుగా మన మనం కమ్యూనిస్ట్ పార్టీని వర్ధిల్లాలి. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ బడుగు బలహీన వర్గాల గురించి నిరంతరం కృషి చేస్తున్న కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, భారత్ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ,
అందరూ దగ్గరికి వెళ్ళండి. రమణ, ఫోటోగా వీడియో తీస్తున్నానే.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీ ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. కమ్యూనిస్ట్ పార్టీ ఆశయాలు సాధిద్దాం, సాధిద్దాం. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. కమ్యూనిస్ట్ పార్టీ కార్మిక బడుగు బలహీన వర్గాల తాలూకా ఆశ కోరికలు నెరవేర్చాలి, నెరవేర్చాలి. బడుగు బలహీన వర్గాల తాలూకా ఆశయాలు నెరవేర్చాలి, నెరవేర్చాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.